తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ రష్మిక మందన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఈ కన్నడ భావ ప్రస్తుతం టాలీవుడ్ లోనే కాదు బాలీవుడ్ లో కూడా తన హవా కొనసాగిస్తుంది అలా అల్లు అర్జున్ సుకుమార్ కాంబినేషన్ లో తెరగెక్కిన పుష్ప సినిమాలో శ్రీవల్లి అనే పాత్రలో ఒదిగిపోయింది రష్మిక ఈ సినిమా బ్లాక్ బోస్టర్ హిట్ గా నిలవడంతో ఈ అమ్మడు నేషనల్ క్రష్ గా మారింది ఇలా తనకంటే ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుని బాలీవుడ్ లో కూడా ఎంట్రీ ఇచ్చింది ఈ తరుణంలోనే సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో వచ్చిన ఆనిమల్ సినిమాలో నటించి తన అందాలు ఆరబోదతో నేషనల్ క్రష్ గా మారింది ఇక ఇటీవల పుష్ప టూ సినిమాలో కూడా నటించింది ఈ సినిమా ఎలాంటి విజయం సాధించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు వర్క్స్ ఆఫీస్ రికార్డ్ లను బ్రేక్ చేస్తూ సరికొత్త రికార్డ్లను క్రియేట్ చేసింది ఈ సినిమాలో రష్మిక మరోసారి వరల్డ్ వైడ్ ప్రేక్షకులను మెప్పించింది ప్రస్తుతం నేషనల్ వైడ్ గా క్రేజ్ సంపాదించుకున్న ఈ అమ్మడు వరుస సినిమా అవకాశాలతో దూసుకుపోతోంది ప్రస్తుతం ఈ అమ్మడి చేతిలో ఐదు సినిమాలు ఉన్నాయట అందులో బాలీవుడ్ స్టార్ హీరో సల్మాన్ ఖాన్ సికిందర్ కాగా తమిళ స్టార్ హీరో ధనుష్ హీరోగా నటిస్తున్న కుబేర సినిమాలో కూడా రష్మిక మందన హీరోయిన్ గా నటిస్తోందట మరో మూడు సినిమాల టైటిల్స్ ప్రకటించాల్సింది ఇలా వరుస సినిమాలతో బిజీ బిజీగా గడుపుతోంది అయితే ఇటీవల రష్మిక మందన తన జిమ్ లో వ్యాయామం చేస్తుండగా గాయపడిన విషయం తెలిసిందే దీంతో ఈ అమ్మడు పూర్తిగా బెడ్ రెస్ట్ తీసుకుంటోందట దీంతో తాను నటిస్తున్న సినిమాల షూటింగ్స్ కు కాస్త అంతరాయం ఏర్పడింది ప్రధానంగా సల్మాన్ ఖాన్ సికిందర్ సినిమా షూటింగ్ కాస్త బ్రేక్ పడినట్లుగా తెలుస్తోంది ఈ తరుణంలో రష్మిక తన హెల్త్ అప్డేట్ ఇస్తూ ఓ ఇంట్రెస్టింగ్ పోస్ట్ పెట్టింది రష్మిక తన కుడికాలికి గాయమైనట్టు తెలుపుతూ పాదానికి కట్టుతో ఉన్న ఫోటోను షేర్ చేసింది ఇక రష్మిక తన పోస్ట్ లో ఇలా రాసుకొచ్చింది న్యూ ఇయర్ గాయంతో మొదలైందని అది ఎప్పుడు బాగుపడుతుందో తెలియక ఆందోళన పడుతున్నట్టు ఆ పోస్ట్ లో రాసింది ప్రస్తుతం తన గాయం ఎన్ని వారాల్లో తగ్గుతుందో ఆ దేవునికి మాత్రమే తెలుసునని పేర్కొంది ప్రస్తుతం తను నటిస్తున్న సిఖిందర్ కుబేర షూటింగ్ సెట్స్ కి తిరిగి రావాలని ఆశిస్తున్నానని పేర్కొంది అలాగే తన వల్ల ఆలస్యానికి దర్శక నిర్మాతలను క్షమించమని కోరుకుంటున్నానని పేర్కొంది తాను రికవర్ అయిన వెంటనే తిరిగొస్తానని రాసుకొచ్చింది రష్మిక మందన గాయం అవ్వడంతో ఆమె అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు నేషనల్ బ్యూటీ రష్మిక మందన త్వరగా కోలుకోవాలని సాధ్యమైనంత త్వరలో షూటింగ్లో పాల్గొనాలని ఆమె ఫ్యాన్స్ కోరుకుంటున్నారు